అండి. ఈరోజు వీడియోలో పండుగల రోజు ప్రత్యేకంగా చేసుకునే పూర్ణం బూరెలు ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ఈ పూర్ణాలు చూడటానికి చాలా కలర్ఫుల్గా, తినడానికి చాలా టేస్ట్గా ఉంటాయి. ఇప్పుడు రాత్రంతా నానబెట్టిన ఒక గ్లాస్ మినపప్పుకి 2 గ్లాసుల బియ్యం వేసి గ్రైండ్ చేసుకుని షుగర్, సాల్ట్ వేసి కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఉడికించిన శనగపప్పుని బాగా మ్యాష్ చేసుకొని స్టవ్ పైన ప్యాన్లో వేసి కరిగించిన బెల్లాన్ని కూడా వేసి దగ్గరగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. కొంచెం ఇలాచీ వేసి 2 మినిట్స్ ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకొని చిన్న చిన్న బాల్స్లా చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ పూర్ణాలను ఒక్కొక్కటి తీసుకొని ఈ పిండిలో కోట్ చేసుకొని ఆయిల్లో నెమ్మదిగా ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని మంచి కలర్ వచ్చే వరకు కుక్ చేసుకొని ప్లేట్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీ అయిన పూర్ణం బూరెలు రెడీ. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.